కుక్క జాంకాయ అందరూ వీళ్ళు చూడండి, ఈడ వర్క్ కాడికి వచ్చిన. ఈ బ్లౌజ్ మొత్తం చూపిస్తాను, ఫుల్ వీడియో చూసేయండి, ఓకేనా?
భలే చేసినావే కొప్పు.
ఇటనే అంట ఇంట్లో నేను. వంట తిరిగి చెప్పంలే. కనిపిస్తుందా? బాగా కనిపిస్తుందా? హాయ్ అండి, నేను రోజు వచ్చే కాడికి వచ్చినాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వర్క్ బాగుందా? ఈ వర్క్ వేసి సుమారుగా 2 రోజులు అవుతుంది. కానీ ఇంకా మెడలు, హ్యాండ్స్ ఇంకా ఉన్నాయి. హ్యాండ్స్ ఒక్కటి చూపిస్తాను అబ్బా మీకు. ఫస్ట్ చూసేయండి. ఇంట్లో ఏం చేసింటావు అక్క అని అడిగినారు కదా లైవ్లో. నేను పొద్దున్న నుంచి 10 నుంచి 2 వరకు వర్క్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ వచ్చేసి కాస్ట్ తక్కువ అండి, జస్ట్ 2000. మొత్తం వర్క్ మంచిగా ఉంది కదా. మీరు ఎవరైనా చేయించుకోవాలంటే కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి నేను షాప్ దగ్గర ఉన్నాను. మేము వర్క్ చేసే షాప్ ఉంది మాకు ఇక్కడ, సొంతంగా పెట్టుకున్నాము. ఒక నలుగురం పెట్టుకున్నాం అనమాట. ఓనర్ వచ్చేసి సుమక్క అండి. ఇవల్లంగా వర్క్ జాకెట్లు అండి. చాలా వరకు మీకు ఒక 3 చూపిస్తానండి. వీడియో మన వాళ్ళకు సబ్స్క్రైబర్లకు చూపిస్తామని నేను ఇంకా ఈరోజు వీడియో తీచ్చన్నా, లేకుంటే తీయకపోదు, మీకోసమే వీడియో తీచ్చన్నా. ఎవరైనా కొత్తగా వచ్చంటే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ఖచ్చితంగా. ఈ జాకెట్ వచ్చేసి మా దగ్గరికి సుమారుగా ఒక 3 డేస్ అవుతుంది వేసేసినాము. Almost completed. ఇక్కడ చూపిమ్మా, మా అమ్మ తెచ్చింది వీడియో అనమాట. బాగుందా అండి? ఇది మేడ నాలాంటి వాళ్ళకండి ఇది, అంటే నా బక్కగా ఉండే వాళ్ళకి ఎక్కువ బాగా మంచిగా సరిపోతుంది.
Zero size.
Zero size కాదు. ఏంటక్క నాకు రాదు, సీనియర్ని అడుగుతున్నా, చెప్పకు.
Normal neck.
Normal neck అండి, జస్ట్ నార్మల్ నెక్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి సింపుల్గా ఉంటుంది, లైట్ లుక్ అనమాట, జస్ట్ లైట్ లుక్. మా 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 just like.
Just like
ఇది కాసుల పేరు అనమాట,
కాసిన డిజైన్ ఇది పేరు.
కాసుల డిజైన్ అంట. మనకు కొంచెం ఎక్కువ రావండి, అన్ని పేర్లు తెలియవు కానీ వర్క్ అయితే వీళ్ళు చెప్పినే చేయొచ్చంట. కానీ పేర్లు నేర్చుకోవాలి ఇంకా కొత్త కట్టగా నెమలండి.
నెమలి డిజైన్. నెమలి డిజైన్ ఉంది.
ఓకే అండి, ఇక్కడ నెమలింది, మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఆమె జూమ్ చేయలేదు, నేనే జూమ్ తీస్తానా.
ఈ జాకెట్ వచ్చేసి ఒక 2 సంవత్సరాలు అవుతుంది ఇది వేసి కూడా, ఇంకా చెక్కు చెదరలేదు. నాకు నచ్చింది, మెరుస్తుంది కదా, చాలా బాగుంటుందండి. ఈ బ్లౌజ్ వచ్చేసి మొత్తం కాసుల పేర్లు ఉంటాయి హ్యాండ్స్కి వచ్చేసి, యాలాడుతుంటాయి బాగా నైస్గా. కానొచ్చిందా?
మా నాన్న పెళ్ళి అది. 7 ఏళ్ళు, 8 ఏళ్ళు అయింది.
ఎన్ని సంవత్సరాలు అయింది అక్క?
8 ఇయర్స్ అయింది.
ఓ అబ్బా తప్పు చెప్పిన, 8 సంవత్సరాలు అయిందంట. 8 సంవత్సరాల బ్లౌజ్ ఇది.
స్టార్టింగ్లో వేసాను.
8 సంవత్సరాల.
ఇప్పుడు
ఇంకో ఇది ఒక్కటి వచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి.
సిస్టమ్ వేసింది.
ఇది వచ్చేసి నేను వేయలే.
హలో
ఇక్కడ చూపిమ్మా, చూపించినావా? జస్ట్ హ్యాండ్స్ ఒక్కటే
హలో బీబక్క లేదమ్మా,
కంప్యూటర్ వేసింది.
ఎక్కడ పోయింది?
ఇది చూపెట్టు.
బయటికి పోయినారా?
ఎక్కువ జాకెట్ చూపించకూడదు జనాలు మళ్ళా.
లే నా పేరు సుమలత, ఫోన్ చేసిందని అప్పుడు నా కాడ వర్కులు వేస్తుంది చూడు బీబక్క, కుచ్చులు వేస్తుంది వచ్చా.
ఇది మేము వేయలే అండి, కంప్యూటర్ వేసింది.
ఇప్పుడు నెంబర్ లేకుంటే ఈరోజు తీసుకొని చేస్తున్నా. నాకు ఫోన్ చేయమని చెప్పక, కుచ్చులు ఉన్నాయి చీరలు ఏమైనా వేస్తాదేమో అని.
జస్ట్ లైక్ లుక్. ఈ క్లాత్ బాగుంది, నాకు నచ్చింది.
సరే,
ఈ క్లాత్ మీద డిజైన్ సూపర్ ఉంది కదా.
బయటికి పోయినారా వాళ్ళ అమ్మ?
కట్ చేసినాం అంటే ఇప్పుడు స్టార్ట్ చేసినావా ఏంది? లే, నాకు డౌట్ వచ్చింది ఇప్పుడు.
నీ ఎవ వస్తుందంటే.
నీ అవ్వ నా యవ్వ అన్నీ పడ్డాయి.
ఓర్మి.